యూట్యూబ్ వాడు తెలివితేటలు చూడండి. యూట్యూబ్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ వీడియోలు చేసి యూట్యూబ్లో పెడితే అవి మీరు చూడడం ద్వారా యూట్యూబ్ డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఆ వీడియోలు చూసేటప్పుడు కంపెనీలు డబ్బులు ఇస్తారు యాడ్లు వేయమని చెప్పేసి కదా. సేమ్ అలాగే మనం వీడియోలు చూసేటప్పుడు యాడ్లు వస్తున్నాయని చెప్పి మళ్ళీ యూట్యూబ్కి డబ్బులు ఇచ్చి బాబు మాకు యాడ్లు వద్దని చెప్పి సబ్స్క్రిప్షన్ తీసుకుంటున్నాం. చూసారా? కాదు, ఒకే దెబ్బకి రెండు పెట్టలు. అదే అంటాం, ఏదైనా పని ముందు స్టార్ట్ చేయి, ఆ తర్వాత ఐడియాలు అవకాశాలు అవన్నీ మనకి ఎత్తుక్కుంటూ వస్తాయి. ఇదే యూట్యూబ్ 12 సంవత్సరాల క్రితం ఇండియా వచ్చి బాబు వీడియోలు చేయండి అమ్మని చెప్పి నా ఫ్రెండ్స్ చాలామంది రాజు కన్నబోయిన వీళ్ళందరికీ 5 స్టార్ హోటల్కి పిలిచి యూట్యూబ్ సమావేశం పెట్టి గిఫ్ట్లు కెమెరాలు అవి ఇచ్చింది. ఇప్పుడు అదే యూట్యూబ్ ఇంత పెద్ద స్థాయికి ఎదిగింది. అందుకే నేను కూడా ఇండియా నుంచి 60,000తో వచ్చాను. యూట్యూబ్లోని దగ్గర దగ్గర 8 కోట్ల నుంచి 10 కోట్లు తీశాను. ఆ 60,000తో అయితే ముందైతే.